పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుండి BSP MP అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఇరికిల్ల రాజనర్సయ్య ప్రకటించారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ తనను ఆదరించాలని కోరారు. తనకు ఎంపీగా అవకాశం కల్పించేలా బీఎస్పీ పార్టీకి చెందిన ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇప్పటి వరకు ఎన్ని పార్టీలు వచ్చినా తమ స్వలాభం కోసం చూశారు తప్ప అభివృద్ధి దిశగా ఏ నాయకుడు ఆలోచన చేయలేదని ఇరికిల్ల రాజ నర్సయ్యతో పాటు రామగుండం నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్ ఇరికిల్ల కనకయ్య ఆరోపించారు. ఎంపీగా రాజ నర్సయ్యను గెలిపిస్తే పెద్దపల్లి పార్లమెంటు ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని చెప్పారు.
ఈరోజు మరి పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఇరుకుల రాజనరసయ్య నేను మరి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. మరి పార్లమెంట్లో, పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ నా ప్రత్యేకమైనటువంటి జైభీములు. మరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులారా, ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తు చేసి ఓటు వేసి మరి అవకాశం కల్పించవలసిందిగా నేను ప్రజలను, 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజలందరినీ నేను కోరుకుంటూ ఉన్నా. మరి సోదరులారా, ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు వస్తూ ఎన్నో పార్టీలు గెలుస్తూ ఇక్కడ పట్టించుకోకుండా పోతున్నటువంటి సమయము మనకందరికీ తెలిసిందే. మరి ఈరోజు మరి చాలా వరకు కార్పొరేట్ సంస్థ లెవెల్లో మరి ఇక్కడికి వచ్చి ఈ రిజర్వేషన్, పార్లమెంటు రిజర్వేషన్లో పోటీ చేస్తూ ఉన్నారు. మరి పార్లమెంటు వ్యవస్థలో ఉన్నటువంటి పార్లమెంటు ఏదైతే పార్లమెంట్లో మరి కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్లకు మరి బహుజనవాదులందరికీ మధ్యలో పోటీ జరుగుతున్నటువంటి తరుణం ఇది. కాబట్టి మరి ఈ నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి గతంలో చూస్తే మరి సోదరులారా, ఎందుకంటే ఒక తరతరాలుగా ఒకే వంశానికి చెందినటువంటి మరి సభ్యులు గెలవడము, మరి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడము, మళ్ళీ గెలుపు కోసము రావడము, వెళ్ళిపోవడం ఇదే జరుగుతూ ఉంది. మరి తాతలు, తండ్రులు, మరి మన్మలు, మన్మరాలు ఈ తరుణంలో ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఇక్కడ మరి ఇక్కడ వాళ్ళకి తెలివి లేదా, మరి లేకపోతే వాళ్ళు యోధులు గారా, మరి అర్హత లేదా అని నేను మరి ఏదైతే ఉన్నాడో కార్పొరేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈ వచ్చి పోటీ చేస్తున్నటువంటి సంస్థలు నేను అడుగుతాను, క్వశ్చన్ చేసి అడుగుతా ఉన్నాను. పెద్దపల్లి నియోజకవర్గంలో దాదాపుగా ఏదైతే బడుగు బలహీన వర్గాల ఓట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లు మరి చాలా వరకు ఉన్నాయి. దాదాపుగా 15,40,000 చిల్లర చిలుకలు ఉన్నటువంటి ఈ పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంటు ఓటర్లలో దాదాపుగా ఒక మాదిగ సమాజానికి సంబంధించినటువంటి మరి 4,49,000 చిల్లర ఏదైతే మరి ఇక్కడ ఉన్నది. మరి అదే రకంగా ఒక్క ప్రధానమైన పార్టీలు ఇప్పటి వరకు కూడా ఒక మాదిగ అభ్యర్థికి కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. నిజంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు, మాదిగ ఓటర్లు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను నిజంగా మరి పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ నేను ముఖ్యంగా మరి చెప్పదలుచుకున్నాను. కాబట్టి సోదరులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఏదో ఇదైతే మన జాతీయ లెవెల్లో ఉండే పార్టీలు ఒక్కటి కూడా మరి ఏదైతే బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, మరి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను కూడా ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక చదువుకున్న ఒక ఇంజనీర్గా ఈ లోకల్ అభ్యర్థిగా ఇక్కడ మీ ముందుకు వస్తున్నా. దయచేసి మీరు గమనించండి.
అయిన ఇరికిల్ల రాజనర్సయ్య గారు ఒక ఇంజనీర్గా ఏపీ ట్రాన్స్కో అందులో పనిచేసి గత 2 సంవత్సరాల నుండి వాలంటరీగా స్వచ్ఛంద కార్యక్రమాలలో పనిచేసుకుంటూ వస్తుండు. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది అయినా అందులో పాల్పంచుకుంటూ ప్రజలకు, యువకులకు, అంబేద్కర్ సంఘాలకు అనేక రకాలైన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తుండు. మరి ఇకపోతే బహుజన సమాజ్ పార్టీ అనేది బహుజనవాదం, బహుజనులకు సేవ చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించడంలో, రిజర్వేషన్లు రక్షించడంలో మొదటి నుండి మాయావతి గారు కృషి నిశ్చయంతో ముందుకొస్తున్నారు. ఇకపోతే ఇక్కడ పోటీ చేసుకున్నటువంటి వ్యక్తులు గత 40 సంవత్సరాల నుండి కాకా వెంకటస్వామి, తన కుమారుడు వివేక్ వెంకటస్వామి, తర్వాత వంశీకృష్ణ తన మనవడు, అప్పుడు 40 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు వాళ్ళు ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు ఆధిపత్యం వహించుకుంటూ ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా రావడము, గెలవడము, మళ్ళీ స్థానికంగా ఉండకపోవడము, స్థానిక ప్రజల్ని విస్మరించడము, విస్మయానికి గురి చేయడము, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉండకుండా ఎక్కడికో హైదరాబాదు, మహారాష్ట్రలో పరిశ్రమలు నెలకొల్పి అక్కడున్న ప్రజలకే మహారాష్ట్రలో ఇక్కడనేమో గెలుస్తుండ్రు, ఇక్కడ బహుజనవాదంతో ఇక్కడ బహుజనులను ఏదో చేస్తామని, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదో చేస్తామని ఇక్కడ మాయ మాటలు చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేసి ఎక్కడికో మహారాష్ట్రలో పరిశ్రమలు నెలకొల్పుతున్నారు.
అదే ఎందుకు నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా, ఇక్కడ పత్రికాముఖంగా నేను అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ నువ్వు గెలుస్తున్నావు, ఇక్కడ గెలుస్తున్నావు, ఇక్కడికి వెళ్ళి గెలిచి ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడ పరిశ్రమలు నిలపడం ఏంది? ఇక్కడ స్థానికంగా నువ్వు 40 సంవత్సరాల నుండి మీ నాన్నగారు, మీరు, మీ బిడ్డ గెలిచి ఇక్కడ ఒక పరిశ్రమ కూడా నిలపకపోవడం అనేది చాలా ఘోరము. దీన్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోవాలి.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో బీఎస్పీ నాయకులు మోహాలి మల్లేష్, కేఎల్ అనిల్, సిరికొండ సది, జనగామ మల్లేష్, తోకల రమేష్, జీవీరావు, రామచందర్, తోకల పోషం, కుమ్మరి ఓదెలు, కుర్మ శ్రీధర్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.